Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో అయితే నేను ఎంతో ఆరోగ్యకరమైన రెసిపీని ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఆ రెసిపీ ఏంటంటే karivepaku nilva pachadi అండి. karivepaku nilva pachadi అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. చిన్నపిల్లలకి రోజుకు ఒక్కసారి తినిపిస్తే వారికి కంటి చూపు మంచిగా పెంచుతుందండి. అందరికైతే హెయిర్ ఫాల్ని తగ్గిస్తుందండి. హెయిర్కి కూడా చాలా మంచిదండి. ఈ పచ్చడిని మనం ఒకటి నుంచి రెండు నెలల పాటు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. మనం కొంచెం చింతపండు రసాన్ని ఎక్కువ వేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పచ్చడిని ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము.
ముందుగా karivepaku nilva pachadi చేస్తున్నా ఈరోజు. అందుకోసమని ఫ్రెష్గా karivepaku తెంపుకొచ్చిన తెంపుకొచ్చి ఇట్లా ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. ఎండు మిరపకాయలు కూడా తగినన్ని ఉంచుకోవాలి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, కొన్ని మెంతులు, ఒక గడ్డ ఎల్లిపాయలు, నిమ్మకాయ అంత చింతపండు, ఒక స్పూను ధనియాలు. ముందుగా మనం స్టవ్ మీద కొన్ని వాటర్ పెట్టుకున్న ఈ చింతపండు కొద్దిగా ఉడకనివ్వాలి. ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కాబట్టి చింతపండు కొంచెం వేడైతే ఖరాబ్ కాదు చట్నీ బాగుంది. ఈ చింతపండు ఉడికింది, దించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెమే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు వేసుకున్న, కొంచెం వేగనివ్వాలి. మెంతులు బ్రౌన్ కలర్ వచ్చినాయి, తీసుకుంటున్నా. మినపప్పు వేసుకున్నా, ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు కూడా కొంచెం బాగా, మీరు కొంచెం శనగపప్పు నేను కొంచెమే వేసుకున్నా, మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయినాయి. ఆ తర్వాత మిరపకాయలు, ఎండు మిరపకాయలు వేస్తున్నా, ఒక పది నుంచి పదిహేను దాకా. ఇది karivepaku chutney చాలా మంచిది, కంటి చూపు కానీ చాలా హెల్దీ ఫుడ్ ఇది. ఇప్పుడున్న జనరేషన్లో అందరూ పక్కకు పెట్టేస్తారు karivepaku, కానీ చాలా మంచిది జుట్టుకు కానీ కంటి చూపుకు కానీ చాలా మంచిది. రోజు ఎక్కువ వేసి ఎక్కువ karivepaku మనం కూరలు వేసుకొని తినాలి. ఇవి ఎండుమిరపకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి, ఇవి పక్కకు తీసుకోవాలి. ఇక ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
ఈ karivepaku ఇందులో వేసుకోవాలి. ఇది మంచిగా గలగలగల అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మొత్తం ఇలా డ్రై అయిపోయేదాకా డ్రై కావాలి. ఇది చాలా మంచిది, తినాలి. karivepaku తిన్నా చాలా మంచిది. అందరికీ గ్లాసెస్ వస్తున్నాయి కదా ఈ మధ్యలో. ఈ కంటి చూపే ఇది, దీని కంటి చూపు తగ్గుతుంది. మంచిగా తినాలి karivepaku, పక్క పెట్టద్దు. ఇది దోశలకైనా ఇడ్లీకైనా అన్నంలకైనా చాలా బాగుంటుంది. ఊరికే కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది మళ్ళా. ఇట్లా ఊరికే అంటనే ఉండాలి. మెల్లగా చిన్నగా పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లగా ఇట్లా అంటూ ఉండాలి. గలగల అయ్యేదాకా, సౌండ్ వచ్చేదాకా, డ్రై అయ్యేదాకా మొత్తం. karivepaku అంతా మొత్తం డ్రై అయిపోయింది, గలగల అయిపోయింది. ఇది పక్కకు తీసుకుందాం. ఇది అయిపోయింది. ఇది karivepaku ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ ఇవి చేసుకొని తర్వాత karivepaku అందులో వేయాలి. ముందుగా మెంతులు వేసుకుందాం, మెంతులు వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ మిక్స్ చేసినాం కదా, మిరపకాయలు, ధనియాలు, పప్పులు వేసుకోవాలి. గల్లుప్పు వేసుకోవాలి, సన్నపప్పు వేసుకోవద్దు. గల్లుప్పు అయితే హెల్త్కి కూడా మంచిది. ఇది మంచి మిక్స్ కూడా అవుతుంది. మూత పెట్టుకొని సన్నగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా సన్నగా కాకుండా ఇలా కొంచెం బరక బరక గట్ట చేసుకోవాలి. karivepaku వేస్తున్నా. ఇందులో కొంచెము బెల్లం కూడా వేసుకోవాలి, టేస్ట్ ఉంటుంది. బెల్లం చట్నీ టేస్ట్ ఉంటుంది, నిల్వ పచ్చడి కదా, మంచిగా ఉంటుంది. ఇలా కొంచెము ఆవపొడి కూడా వేసుకోవాలి, సగం స్పూను ఆవపొడి. కొంచెం జీలకర్ర పొడి వేస్తున్నా ఒక స్పూను. అప్పుడు చింతపండు ఉడకబెట్టుకున్నాం కదా ఫస్ట్, అది ఇందులో వేస్తున్నా. చింతపండు ఎందుకు ఉడకబెట్టుకున్నామంటే నిల్వకుండడానికి, పచ్చిది వేస్తే నిల్వకుండదట. ఇది కొంచెం వేడి చేస్తే నిల్వకుంటుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి, బాగా సన్నగా కాకుండా. ఇట్లా ఇది ఎట్లాగో కొంచెం సన్నగా ఏం కాదు, పొట్టు పొట్టే ఉంటుంది కొంచెం karivepaku కదా. మిక్స్ చేసుకుని ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఇందులో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకుంటే పోపు కోసం ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. కొంచెం ఇందులో కొంచెం ఆవాలు వేసే వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర. ఇది అంటే కంటి చూపు కానీ మనకు షుగరు ఉన్నా కూడా చాలా కంట్రోల్ అవుతుందట కరివేపాకు కోసం. జుట్టుకు అన్నిటికీ హెల్దీ ఫుడ్ ఇది. మన ఇంట్లోనే ఉంటుంది, దానికి మందు లేదు ఏం లేదు, కానీ తినరు, పక్కకు పెడతారు. అదే కదా ఉన్నది. మంచిగా తినాలి, మంచిగా కరివేపాకు ఎక్కువ పక్కకు అసలే పెట్టద్దు, తినాలి. ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు మంచిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు. పోపు రెడీ అయింది. ఇక కరివే karivepaku chutney ఇందులో వేసుకోవాలి. ఇది one month one and half month ఉంటుంది. ఇలా కొంచెం చింతపండు నేను తక్కువ వేసిన, మీరు ఎక్కువ వేసుకోరు. ఎక్కువ వేసుకుంటే మంచిగా ఎక్కువ రోజులు ఉంటుంది అట, నిల్వకు ఉంటుంది. లేకుంటే తొందరగా కొంచెం ఇదవుతుంది అని అంటారు. బాగుంది వాసన అయితే సూపర్ వస్తుంది, స్మెల్ మంచిగా వస్తుంది. ఇలా అన్నీ వేసినాం కదా, మెంతులు, ఆవపొడి, జీలకర్ర పొడి అన్నీ వేసినాం కాబట్టి చాలా స్మెల్ అయితే బాగా వస్తుంది. చట్నీ అయిపోయింది. ఇక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. ఇక.
ఎంతో రుచికరమైన karivepaku nilva pachadi అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మనం దీన్ని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాము. karivepaku మరియు వెల్లుల్లితో గార్నిష్ చేసుకున్నాము. మనం పైనకించి పోపులో karivepaku వెల్లుల్లి వేసుకున్నాం కదా, ఇవి చట్నీ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఈ pachadi. మనం దీన్ని నెల రోజుల పాటు నిల్వ ఉంచుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో కాకుండా బయట ఉన్నా కూడా ఇది ఖరాబ్ ఏం కాదండి. ఇందులో మనం చింతపండు క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. ఇది హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. రోజు తినేయచ్చు దీన్ని మనం ఒక పూట అయితే. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.